అమిరాజన ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాట పంపించేశాడనా నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకం తెలుసు కదా ఏదో పెద్ద శుభవార్త మూసుకొచ్చినట్టు ఎగోసుకొచ్చావు చచ్చావు ఆ శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారి పై చేయవద్దు ఇక ఆలస్యం కాకుండా అనుకున్న చేసేయాలి ఈ రోజు రాత్రికే చేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాగాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపట్టమే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖం ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందాబు ఏం చేస్తున్నాడు మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్టా మనిషా అని కాదు చూసిన ఏకళ్లైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి చక్కగా అమ్మాని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మాని పిల్ల ఉంటుంది రే నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారు ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి అవి చదువుకున్నాయా మిమ్మల్ని ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు చెప్పట్లేదు పాడలే పాడుతున్నారు పాటలు పాడవేంట్రా అవునమ్మా ధవలేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారో తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పూలైపోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి శ్రేమో బాగుగా చదివేదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునకే ఎగుదురు ముప్పి ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి ఒకటి మూడు ఆరు మాస్టర్ గారు మాషా నాకి పట్టాలి మీకే చెప్తాను మీకి దానికి రేపటికి నాకీ అప్పచెప్పాలి గుడ్ ఈనింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ యా అండి ఇంత నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేదో సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు అనన్లేండి ఏయ్ ఏమిటి ముగుణ్ణి పేరు పెట్టి పిడుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను ఓ నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదూ మాటి మాటికి శివా శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది అవునా పోయేది ఎక్కడికి అసలు విషయమేను శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కప్పులించుకోమన్న ఒక ముందు పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ కాదే డిటెక్టివ్ బుక్ అని పిచ్చి సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చున్న పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందు నడుచుకుంటూ వస్తున్నాడు కాలింగ్ బెల్ నొక్కారు ఏమండి ఎవరో కాలింగ్ బిల్ నొక్కారు ఎవరో కదే పుస్తకం చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ బిల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా పిల్లల దగ్గర ఉండవు నీతో మెల్లగా మాట గట్టిగా వినపడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్యా బిడ్డ నిద్రపోతున్నారు పెళ్ళాంబిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ గెలిచేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మా నాన్న లేని నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ అందించాడు తన కొడుకు కంటే నిన్న ఎక్కువగా చూసుకుంటున్నాడా వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పురా రా నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వొచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపేవనుకో నేను ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు ఏమైనా పాలిటిక్స్ లో ఉండేవాడివా ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతాదళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అయింది సార్ మళ్ళా తర్వాత టీడీపీ లోకి జంప్ అయింది సార్ మళ్ళా తర్వాత బీజేపీ లోకి జారుకున్నాడు సార్ ఇప్పుడు సార్ ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలని మస్తు పరిశీలన సార్ అది సంగతి పుట్టుకు పార్టీ మార్చే లుచ్చాగాడు వెనుకనే ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తున్నా మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చేయి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తలా ఉండదు కలిస్తే అర్ధ ఇష్ని చంపేస్తా వెళ్ళరకుడా శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశారు థ్యాంక్స్ అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రి గవర్నమెంట్ వారు మీ దీవిని వింటే కుటుంబాన్ని ఇంతటికి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు కొంచెం దీవెన మార్చండి శివ శివ పూజారి గారితో వేళకోళం ఏంటండి మై డియర్ గ్రాండ్ చిల్డ్రన్ ఇది తాతయ్యకు ముద్దులు పెట్టండి శివా ఐ విష్ వెరీ వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థాంక్స్ డాడీ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి నీకెంత ఇచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రా శివ మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు నేను రుణం తీర్చుకోగలను ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాడదండం పెడతావే వమ్మో వామ్మో నా పెళ్ళ మొట్టమొదటిసారి ఇంగ్లీష్ లో మాట్లాడేది ఒరే రాజేష్ విశాల్ రెండు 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 ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను దానికి ఇంత గొడవ చేస్తారే పిచ్చి మోహో ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా ఇంకో రోజు ఏంటి శోభనో రోజు అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనో రోజు అండ్రే ఊరుకోండి పద్మ మన శోభనో రోజు పనులన్నీ వరుసగా వరుసెట్టు మొదలెట్టినా ఉండండి పిల్లలు ఇంకా నిద్రపోలేదు ఓ పందెం వేసుకుందాం పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్దులు పెడతాను ఓకేనా ఎలా పెడతారు అమ్మా నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను సరేనా వెరీ గుడ్ అయితే నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను ఇప్పుడే ఇది మోసం నేను ఒప్పుకోండి పందమే ఏంటి డాడీ ఏం లేదు బాబు మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తారంది మీరు ఇలాగే ఉండండి నాన్న షార్ప్ సన్స్ రండి పడుకుందాం చూసావా నేనే గడిచ్చానా ఓడిపోయి ఉంటే బాధేసి ఉండేది దేనికి అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా